అందరికీ నమస్కారం. హిందూ ధర్మంలో ఆచారాలు ఎంతో పురాతనంగా కనిపిస్తుంటాయి. స్త్రీల యొక్క గౌరవాన్ని పెంచేందుకు, స్త్రీపై అత్యాచారాలను రూపుమాపేందుకు రామాయణ మహాభారతంలో కథల రూపంలో పొందుపరిచారు. స్త్రీల అత్యాచారాల గురించి కథలలో ఎక్కువ కథలు మనకు మహాభారతంలో కనిపిస్తాయి. అలాంటి కథల్లో ఒక కథ చంద్రవంశానికి సంబంధించిన రాజు యయాతి కథ. పురాణ కథల ప్రకారం విశ్వామిత్రుడికి గారవుడు అనే ఒక శిష్యుడు ఉండేవాడు. అతని విద్యాభ్యాసం తర్వాత గురుదక్షిణ తీసుకోమని విశ్వామిత్రుడిని అడుగుతాడు. కానీ అతనికి దారుండడం వలన అతని దగ్గర గురుదక్షిణ తీసుకోవడానికి విశ్వామిత్రుడు నిరాకరిస్తాడు. అది గారవునికి నచ్చలేదు. గురుదక్షిణగా ఏం కావాలో చెప్పమని పదే పదే అడుగగా గారవునిపై ఆగ్రహించిన విశ్వామిత్రుడు 800 మంచి జాతి గుర్రాలను తీసుకురమ్మని చెప్పాడు. కానీ అది అతనికి అసాధ్యమని విశ్వామిత్రునికి తెలుసు. తన మిత్రుడైనటువంటి గరుడుని సహాయం చేయమని కోరతాడు. దానికి బదులుగా గరుడ ప్రతిష్టానపురం రాజైనటువంటి దగ్గరికి వెళ్ళమని చెప్పాడు. యయాతి ఎంతో దానగుణం ఉన్నవాడని, ధర్మబద్ధంగా పరిపాలన చేస్తున్నాడని చెప్తాడు. దాంతో వాళ్ళిద్దరు కూడా యతి రాజ్యానికి వచ్చి జరిగిందంతా కూడా మహారాజుకి చెప్తారు. కానీ అప్పటికే మహారాజు పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. ఇంతకు ముందు చేసిన దానాలకు ఫలితంగా ఇప్పుడు దానం చేయడానికి ఏమీ మిగల్లేదు. అంతేకాకుండా తన తర్వాత అశ్వమేధ యాగం చేయడానికి కూడా ఎవరు లేరు. అదే విషయాన్ని చెప్పి సుగుణాల రాసైనటువంటి తన కుమార్తె మాధవిని వారికి అప్పగిస్తాడు. ఆమెను చూపించి, ఈవిడ నాకు వరప్రసాదం వల్ల లభించింది, ఎంతమంది సంతానం పొందితే అంతమంది చక్రవర్తులు అవుతారు, కనుక ఈవిడతో పని అయిపోయాక తిరిగి తీసుకువచ్చి నాకు అప్పగించండి అని చెప్తాడు. ఆమెను చూసినటువంటి ఇంత సౌందర్య రాశి ఈ మహారాజుకైనా ఇచ్చినట్లయితే 800 గుర్రాలు ఇస్తారు, రాజ్యాన్ని కూడా ఇచ్చేస్తారని భావిస్తాడు. మాధవిని తీసుకొని గరుడు అయోధ్య రాజ్యానికి వెళ్తారు. ఆ మహారాజుకు ఆమెనిచ్చి 800 గుర్రాలు కావాలని అడుగుతారు. కానీ ఆ మహారాజు దగ్గర 200 గుర్రాలు మాత్రమే ఉన్నాయని చెప్తాడు. దాంతో గాలవుడు ఆ 200 గుర్రాలను ఇవ్వమని, దానికి బదులుగా మాధవిని ఇస్తామని, అయితే ఒక షరత్ అని, ఆమె ఒక కుమారుని మాత్రమే అని చెప్తాడు. దాంతో ఆమెను అక్కడ విడిచిపెట్టి వెళ్తారు. మాధవికి అయోధ్య మహారాజుకి వసుమన అని కుమారుడు జన్మిస్తాడు. ఆ తర్వాత మాధవిని తీసుకొని గాలవుడు కాశీరాజ్ దేవ దర్బార్ దగ్గరకు వెళ్లారు. అక్కడ గాలవుడు చెప్పిన కథ విని కాశీరాజ్ తన దగ్గర ఉన్న 200 గుర్రాలను ఇచ్చి మాధవితో ఒక కుమారుడు జన్మిస్తాడు. అతను ప్రతిధర్మ అనే పేరుతో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. ధర్మ పరిపాలన చేసేవాడు. తర్వాత గాలవుడు మాధవిని తీసుకొని భోజరాజు దగ్గరికి వెళ్తాడు. భోజరాజు తన దగ్గర ఉన్న 200 గుర్రాలను ఇచ్చి మాధవి సంయోగంతో సిబి అనే కుమారుడు జన్మిస్తాడు. ఈ సిబి పురాణాలలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. అయితే గాలవుడు గురుదక్షిణ చెల్లించడానికి మరో 200 గుర్రాలు కావాల్సి ఉందని, కానీ గురుదక్షిణ చెల్లించాల్సిన సమయం పూర్తవుతుంది. ఈ లోపుగా 200 గుర్రాలు లభించే అవకాశం ఎక్కడ కనిపించడం లేదు. తన దగ్గర ఉన్నటువంటి 600 గుర్రాలను తీసుకొని మాధవితో సహా గాలవుడు విశ్వామిత్రుని దగ్గరకు వెళ్తాడు.
గురుదక్షిణ చెల్లించలేకపోయానని మన్నించమని వేడుకున్నాడు. తన దగ్గరున్నటువంటి 600 గుర్రాలని సమర్పిస్తున్నానని చెప్తాడు. మిగతా 200 గుర్రాలకి బదులుగా మాధవిని స్వీకరించమని కోరతాడు. అప్పుడు విశ్వామిత్రుడు ప్రసన్నపూర్వకంగా మాధవిని స్వీకరిస్తాడు. అలా విశ్వామిత్రునికి మాధవికి అష్టకుడు అనే కుమారుడు జన్మిస్తాడు. అతను కూడా పెరిగి పెద్దవాడై మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటాడు. నలుగురు కుమారులను పొందిన తర్వాత మాధవి నుండి విముక్తి పొంది తన తండ్రి అయినటువంటి యతి దగ్గరకు చేరుకుంటాడు. నలుగురు కుమారులు పొందినప్పటికీ చెక్కు చెదరని సౌందర్యంతో ఉన్న మాధవిని చూసి ఆమెకు స్వయంవరం ప్రకటించాలని అనుకుంటాడు తండ్రి. కానీ నలుగురు భర్తలు కుమారుడు ఉన్న కారణంగా తనకు ఇంకొక వివాహం చేసుకునే ఉద్దేశం లేదని చెప్పి విశ్వామిత్రుని ఆశ్రమానికి వెళ్ళి తపస్సు చేసుకుంటుంది మాధవి. ఇది మాధవి వృతాంతం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Sri Bhakti ఛానల్ని ఫాలో అవ్వండి.